పొత్తులతో వైసీపీ, జనసేన, టీడీపీ, అదేవిధంగా బీజేపీ ఎంతమంది కలిసి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారు వెంట్రుకు కూడా వేయలేరని చెప్పేసి కొడాలి నాని గారు మాట్లాడుతున్నారు. ఆయన వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఇవాళ 19లో అధికారం వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డికి బూతులు మంత్రి అని ఒక నామకరణం జరిగింది ఈ రాష్ట్రంలో కొడాలి నాని గారికి. సంస్కారం హీనుడు ఎవరన్నా ఉన్నారంటే, ఎందుకంటున్నాను సంస్కారహీనుడు. ఆ రోజు 2004లో ఇదే చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టి కాళ్ళు మొక్కి తెలుగుదేశం పార్టీ టికెట్ మీద గెలిచి 2 సార్లు బీఫామ్ మీద గెలిచి ఇవాళ ఎవరైతే అన్నం పెట్టారో ఆ అన్నం పెట్టిన చేయిని నరికాడంటే అది కొడాలి నానికే దక్కుతుంది.
అలా 2024లో అధికారంలో చంద్రబాబు గారు వస్తే రాష్ట్రాన్ని 3 రాజధానులు అంటారా, ఆయన ఒక రాజధాని అంటారా?
ఇవాళ చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి చాలా అవసరం. నిరుద్యోగులకు కానీ, ఇవాళ రాష్ట్రంలో పారిశ్రామిక వ్యవస్థ కానీ బాగుండాలంటే అది చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలు స్వాగతిస్తున్నారు. ఎందుకంటే ఇవాళ ఏనా అధికారంలోకి వచ్చిన మరుక్షణం అమర్ రాజా కంపెనీ కానీ, వైజాగ్లో లూలు కంపెనీ కానీ ఇవన్నీ వైజాగ్, హైదరాబాద్ తరలిపోయాయి. ఎందుకంటే అసమర్థ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఉన్నాడు కాబట్టి. ఇవాళ ఒకటే గుర్తు మీకు, అనంతపురంలోని కియా సంస్థను తీసుకొచ్చి 2000 మంది ఇవాళ నిరుద్యోగులు ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆ రోజు విజన్ విజన్ అని విజన్ 2020 అని చెప్పి 2000లోని బాబు గారు ఒక స్లోగన్తో పెద్ద ఎత్తున అభివృద్ధి సాఫ్ట్వేర్ సంస్థలను తీసుకొచ్చి ఇవాళ అనేక మంది దళిత పిల్లలు ఇవాళ విదేశాల్లో ఉన్నత విద్య చదువుతున్నారు, ఉన్నత ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆ సాఫ్ట్వేర్ వ్యవస్థను తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఇవాళ అంబేద్కర్ విదేశీ విద్యను పెట్టి ఎంతోమంది దళిత పిల్లలకి విదేశాలకు పంపించి విద్యను అందించిన ఘన చరిత్ర ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి. ఇవాళ ఏదో నేను పెద్ద ఎత్తున దళితులకు మేలు చేశానని చెప్పి ప్రగల్భాలు పలికే ఈ జగన్మోహన్ రెడ్డి దళితులను అధికారం వచ్చిన దగ్గర నుంచి దళితులను ఊసకోత కోస్తూ దళితులనే ధ్యేయంగా అనగతొక్కుతూ ఉక్కుపాదంతో ఇవన్నీ గ్రహించారు ఈ రాష్ట్రంలో ఉన్న దళిత పిల్లలు. 2004లో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి రాజకీయ సమాధి కడతారని తెలియజేస్తున్నా.
ఈరోజు కోడికత్తి సీను గారు బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. ఆయన బెయిల్ మీద బయటికి రావడం మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఈరోజు శుభపరిణామం, కోడికత్తి సీనుకి బెయిల్ రావడం శుభపరిణామం. ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి ఒక దళితుడిని కనీసం ముఖ్యమంత్రి బాధ్యత రహితంగా ఈరోజు ఒక దళితుడిని 5.5 సంవత్సరాల నుంచి బెయిల్ రాకుండా జైల్లో మగ్గపెట్టిన ఘనత ఏదైనా ఉందంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే దళితులకు నేను పెద్ద ఎత్తున ఏదో చేశానని చెప్తున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ రోజు 19లో మీ మేనమామగా ఉంటానని ప్రగల్భాలు పలికిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దళితులని ఊచకోత కోస్తూ దళితుల అణగారిన వర్గాలను పూర్తిగా ఉక్కుపాదంతో తొక్కుతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పే రోజులు 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఉన్నాయని ఘంటాపథం చెప్పగలుగుతున్నా.
నా సంక్షేమానికి పెద్దపీట వేసింది వైసీపీ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, మరి అది ఎంతవరకు వాస్తవం?
సంక్షేమానికి పేటెంట్ ఏదైనా ఉందంటే దళితులకి ఆనాటి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటున్నానంటే ఈరోజు సంక్షేమం 27 పథకాలు ఎస్సీలకు ఇచ్చిన పథకాలను రద్దు చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఎస్సీ పల్లెల్లో పెద్ద ఎత్తున సీసీ రోడ్లు అయితే మౌలిక వసతులు కల్పించిన ఘనత, డ్రైనేజీ వ్యవస్థ కానీ, ఎస్సీ ఎస్టీలకి కార్పొరేషన్ ద్వారా ఆర్థిక భరోసా కల్పించిన, ట్రాక్టర్లు ఇస్తేనేమో ఆటోలు ఇచ్చే, ఇంకా ఇనోవా కార్లు ఇచ్చిన ఘనత ఏదైనా ఉందంటే ఎస్సీలకి అది నారా చంద్రబాబు నాయుడు గారు. ఈయన వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో దళితులను పూర్తిగా విస్మరించి ఊసకోతలే పరమావధిగా దళిత బిడ్డలను చంపుతూ పోతున్న నరరూప రాక్షసుడు ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ SC corporation, ST corporation, minority corporation ఎన్నో కార్పొరేషన్లు ఇచ్చి కార్పొరేషన్ నుంచి ఒక్క రూపాయి కూడా నిధి ఇవ్వని ఘన చరిత్ర ఏది ఉందంటే ఆ ఘన చరిత్ర జగన్మోహన్ రెడ్డికి తగ్గుతుందని నేను చెప్పగలుగుతున్నా.
ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు అందరూ కూడా జగన్ వైపే ఉన్నారు, మళ్ళీ అధికారంలో జగనే రాబోతున్నారని చెప్పేసి వైసీపీ మంత్రులు వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉంది?
సిగ్గు ఉండాలి ఈ రెడ్లకి. వైవి సుబ్బారెడ్డి ఎందుకంటున్నానంటే బీసీ కార్పొరేషన్ 34 బీసీ కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చి డైరెక్టర్లు ఇచ్చి ఒక్క రూపాయి గ్రాంటు బీసీ కార్పొరేషన్ నుంచి కానీ ఇంకే ఎస్సీ కార్పొరేషన్ ఒక్క రూపాయి అభివృద్ధి నిమిత్తం కానీ ఆర్థిక భరోసా కానీ కల్పించడం ఒక ఇవ్వని చరిత్ర ఏదన్నా ఈ రాష్ట్రంలో జగన్మోహన్. ఎందుకంటున్నానంటే ఒక్క రూపాయి గ్రాంట్ ఎక్కడన్నా ఇచ్చాడా? ఒక బీసీలకు ఆర్థిక భరోసా కల్పించాడా? ఈరోజు పూర్తిగా ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్లోనే నిర్వీర్యం చేసిన ఘనత ఏదన్నా ఉందంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
అదేవిధంగా చూస్తే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు. ఆయన ఢిల్లీ వెళ్ళిన తర్వాత అమిత్ షా కాలు పట్టుకున్నట్టు ఒక ఫేక్ ఫోటో అనేది వైరల్ అవుతుంది. నేడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీ వెళ్తున్నారు. ఇవన్నీ మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఈరోజు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఆయన సమకాలీకుడు ఈ మోడీ గారు. ఆయన కాళ్ళు పట్టుకొని ప్రదక్షిణాలు చేయాల్సి వస్తే ఆ రోజు అధికారంలో నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి బయటకు వచ్చి మోడీ గారిని గోద్రా అల్లర్లో బహిరంగంగా ఈ మోడీని andhra pradesh రానివ్వకుండా తిరుపతి దర్శనానికి వస్తే వెనక్కి పంపించిన ఘన చరిత్ర ఏదంటే చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు చెప్తున్నానంటే సమకాలీకుడు ఎవరి కాళ్ళు పట్టుకోడు. కాళ్ళు పట్టుకునేది ఉంటే ఆ రోజు ప్రత్యేక హోదా కోసం గవర్నమెంట్ నుంచి బయటకు వచ్చి క్యాబినెట్ మినిస్టర్ సెంట్రల్ నుంచి క్యాబినెట్ మినిస్టర్గా రిజైన్ చేసి బయటకు వచ్చి మోడీ గవర్నమెంట్ని వ్యతిరేకించాడంటే అది ఆ ఘన చరిత్ర ఎవరికైనా ఉందంటే చంద్రబాబు నాయుడు గారికి.
అదేవిధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ పేదలకి పెత్తందారుల మధ్య యుద్ధం జరుగుతుంది, ఈ యుద్ధంలో అందరూ కూడా నా వైపే ఉండండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా ఆయన అంత పేదవాడు, అందరూ జనం అందరూ కూడా అట్టే ఉంటారు.
ఈ దేశంలో 28 రాష్ట్రాల్లో పేద ముఖ్యమంత్రి ఎవడ ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి అని మనం అభూత కల్పన అని నమ్మాలి. ఎందుకంటే ఈరోజు ఈ దేశంలో ధనిక ముఖ్యమంత్రి మొట్టమొదటిగా ఎవడన్నా ఉంటే 28 రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే బెంగళూరు ప్యాలెస్ కానీ, హైదరాబాద్ లోటస్ బ్యాండ్ కానీ, ఇవాళ తాడేపల్లి ప్యాలెస్ కానీ, నిన్నగాక మొన్న గవర్నమెంట్ నిధులతో 400 కోట్లతో వైజాగ్ ప్యాలెస్ కట్టుకున్నాడు. ఎందుకంటే నిజంగా పేద వర్గాలు, తిండి లేని ముఖ్యమంత్రి, సామాన్య కుటుంబం నుంచి వచ్చినాడు కాబట్టి తన నాన్న అధికారాన్ని అడ్డుపెట్టుకొని వేల కోట్లు దాచుకున్న చరిత్ర ఏదన్నా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డికి. అందుకని జగన్మోహన్ రెడ్డిని 2024లో ఇంటికి పంపించడానికి దళితులు సంసిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నా.